జూబ్లీ హిల్స్ ప్రచారంలో భాగంగా ఎవరైతే మాగంటి గోపీనాథ్ భార్య సునీత, మాగంటి గోపీనాథ్ కూతురు అక్షర ఉన్నారో వాళ్ళు శుక్రవారం రోజు మసీదు ముందు ప్రచారం చేస్తున్నారంటూ వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఏదైతే శుక్రవారం రోజు మసీదు బయట ఉన్నటువంటి కొంతమంది ప్రార్థనకు వెళ్తున్న సమయంలో ఆ సమయంలో అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారంటూ కూడా, ఇది ఏదైతే ఎన్నికలు ఉంటాయో ఆ ఎన్నికల సమయంలో కొన్ని ప్రదేశాల్లో నిషేధంగా ఉంటుంది. అలాంటి సందర్భంలో మసీదు ముందుకు వెళ్ళి ఓట్లు వేయాలంటూ కూడా అక్కడ ఉన్న వారిని ప్రభావితం చేశారంటూ కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మాగంటి గోపీనాథ్ భార్య సునీత A1 గాను, అక్షరాను A2గా చేర్చి అయితే కేసు నమోదు చేశారు జూబ్లీహిల్స్ పోలీసులు. అయితే ఇప్పటి వరకు కూడా ప్రచారంలో భాగంగా మాగంటి గోపీనాథ్ భార్య కావచ్చు, అటు కూతురు కావచ్చు, చాలా జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటికీ కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల ఏదైతే షెడ్యూల్ విడుదలైందో అప్పటి దానికంటే ముందు నుంచి కూడా అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు బయట ప్రచారంలో కావచ్చు, చాలా చురుగ్గా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ముందుకు సాగుతున్నారు. అదే నేపథ్యంలో ఇలాంటి కేసులు నమోదవ్వడం, ఏదైతే నిషేధంగా ఉన్న ప్రదేశంలోకి వెళ్ళి వాళ్ళను ఓట్ల కోసం ప్రభావితం చేయడం అనే దానిపైన తప్పుపడుతూ అక్కడ ఉన్నవారు కూడా వీళ్ళపైన కేసు నమోదు చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ప్రచారం కొనసాగిస్తున్నారో దాంట్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికలు అనేది రావడం అనేది జరిగింది. దాని తర్వాత ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో అక్కడ ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ భార్య సునీతను అక్కడ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అంతకు ముందు నుంచే ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా మాగంటి గోపీనాథ్ ఉండి మరణాంతరం తర్వాత కూడా ఎవరైతే ఇప్పుడు సునీత ఉన్నటువంటి అభ్యర్థినిగా ప్రకటించారో వాళ్ళు కూడా ప్రచారంలో భాగంగానే అన్ని ప్రదేశాల్లో వెళ్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి రాజకీయ పరంగా ఎలాంటి అనుభవం లేకుండా ఉండేది. అయితే ఇప్పటి వరకు కూడా 10 సంవత్సరాలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మనకు తెలంగాణ వచ్చినప్పటి నుంచి కావచ్చు, 10 సంవత్సరాలు మాగంటి గోపీనాథ్ అక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికలలో గెలుపొందుతూ వస్తున్నారు. అప్పటి నుంచి కూడా మాగంటి సునీతకు రాజకీయాల్లో ఎలాంటి అనుభవం లేదు. అలాంటప్పటికీ కూడా వాళ్ళ ఆయన ఎవరైతే మాగంటి గోపీనాథ్ ఉన్నారో ఆయన సిట్టింగ్ ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని ఎలాగైనా గెలుపొందాలని అయితే మాగంటి సునీత కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో వాళ్ళకు రాజకీయాలు తెలియని పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి ప్రచారం చేయడము, అది తప్పు పట్టిన కొంతమంది కేసులు నమోదు చేయడం అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రస్తుతానికైతే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థిగా నిల్చున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ప్రచారాల్లో ముందుకు సాగుతున్నారు. ఎలాగైనా మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత సిట్టింగ్ ప్లేస్ ఉందో బీఆర్ఎస్ అక్కడ ఆ ప్లేసును దక్కించుకోవాలని చూస్తుంది. అదే ధీటుగా కాంగ్రెస్ కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ బాడీ అయినటువంటి నవీన్ యాదవ్ను కూడా అక్కడ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య ప్రచారాలు అనేవి చాలా జోరుగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అటు నవీన్ యాదవ్ కావచ్చు, ఇటు మాగంటి సునీత కావచ్చు, అక్కడ కొన్ని కొన్ని ఎదురు దెబ్బలు తిరిగినప్పటికీ కూడా వాళ్ళంతా కూడా ప్రచారంలో ముందుకు కొనసాగుతున్నారు. అయితే ఇప్పటివరకు కూడా నవీన్ యాదవ్ మీద కూడా కొన్ని కేసులు నమోదైనప్పటికీ కూడా వీళ్ళంతా ఎక్కడ తగ్గకుండా కూడా ముందుకు సాగుతున్నారు. అదే ఇప్పటివరకు ఏదైతే మనం హైదరాబాద్ నగరంలో ఎక్కడ చూసుకున్నా సరే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ నగరంలో అన్ని చోట్ల గెలుపొందింది. అయితే ఇప్పుడు ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు వచ్చాయో దాంట్లో కూడా మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత తన భార్య దీనిపై ఎలాగైనా పట్టు సాధించాలి, ఈ ప్లేస్ను మనమే కైవసం చేసుకోవాలంటూ కూడా ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. అయితే ఈ ప్రచారంలో భాగంగానే అది మనకు కొన్ని ప్లేస్లలో నిషేధం ఉంటుంది. అయితే టెంపుల్స్ దగ్గర కావచ్చు, అటు కొన్ని ప్లేసెస్లో కావచ్చు నిషేధం ఉంటుంది. ఆ ప్లేస్లలోకి వెళ్ళి అక్కడ ఉన్న వారిని కూడా ఓట్లు అడగడం తప్పుగా భావిస్తుంటారు. అయితే అదే ప్రదేశంలో ఫ్రైడే మసీదుకు వెళ్ళి వాళ్ళు నమాజ్ చేసుకుంటూ ఉంటారు. ఆ వెళ్ళే సందర్భాల్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ మాకు ఓట్లు వేయాలి అని అడగడం పైననే ఈ కేసులు నమోదు చేసినట్టుగా అయితే ఎవరైతే కేసు నమోదు చేశారో వారు తెలపడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే మాగంటి గోపీనాథ్ భార్య ఉన్నారో ఆవిడని A1గా చేర్చారు, కూతురుని A2గా చేర్చి వీళ్ళని విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు చూడాలి మరి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ధీటుగా బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రచారంలో భాగంగానే ఇలా ముందుకు వెళ్తున్న సమయంలో ఇలాంటి కేసులు నమోదవడం పట్ల కూడా ఎలాంటి జాగ్రత్తలు ముందు ముందు ప్రచారంలో తీసుకుంటారనేది. కెమెరామెన్ వెంకట్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.